మన పీఠంలో వీటిలో భాగంగా ఇంకొక అధికారికమైనటువంటి వినియోగం ఏంటంటే, అప్పుల సమస్యలు చాలా ఉన్నాయి సమాజంలో. అప్పుల వలన పీడితులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు. చీమ దోమ లాంటి స్థాయి ఉన్న వాళ్ళు ఉన్నారు, ఏనుగు కన్నా డైనోసార్ అంత స్థాయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుల బాధలు ఉన్నవాళ్ళు. ప్రతి ఒక్కరికి మన పీఠంలో మనం కల్పించేటటువంటి హక్కు ఏంటంటే, ఏ యజమానికైతే అప్పులు ఉన్నాయో ఆయన ఫోటో పీఠంలో పెట్టి, ఇంతకుముందు చెప్పిన పద్ధతిగా పెట్టి, ఫోటో వెనకాల పేరు, గోత్రం, ఆ ఫోటోను అమ్మవార్లకు చూపెట్టి, అమ్మా నాకు అప్పులైనవి, తెలిసి చేయలేదు, ఏనో 10 రూపాయలు పెట్టి లాభం పొందుదామంటే నా నెత్తి మీద ఏం సని కూర్చున్నదో, ఎవడేం చేసిండో, నా పెద్దలు చేసిన పాపమో నా పాపమో, లక్ష్మీదేవే నాకు శాపం పెట్టిందో, నేను ధనంలో నష్టపోయాను, నాకు ధనవృద్ధి కలిగించి రుణ విమోచనం కలిగించని అమ్మకు చూపెట్టి ఆ రుద్రశూలం దాకిచ్చి అక్కడ అమ్మ సన్నిధిలో ఫోటో పెట్టి 5 శుక్రవారాలు సర్పపూజ చేయాలి. 5 శుక్రవారాలు సర్పపూజ చేసి చివరి వారం పీఠంలో వాళ్లకు తాయిత్తిస్తారు. ఆ తాయిత్తు తీసుకొని ఎర్ర మొడతాడు తాడుకి ఎక్కించి యజమాని నడుము కట్టుకున్న తర్వాత పాత మొలతాడు తాడు ఇప్పి తెల్ల జిల్లేడు చెట్టు కడితే వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, వాళ్ళ మీద జరిగిన ప్రయోగాలు పోతాయి, తప్పకుండా రుణ బాధలు తొలగిపోతాయి, వాళ్ళ కప్పుల సమస్యనే ఉండదు అసలు. ఇది కూడా మన పీఠంలో పాటించుకొని లాభం పొందవచ్చు ఎవరైనా. దాంట్లో భాగంగా మన పీఠంలో లక్ష్మీ గవ్వలు ఇస్తారు. 16 లక్ష్మీ గవ్వలు, అందులో కమలం గింజలు, యాలాకులు, లవంగలు, బిర్యానీ ఆకు, కస్తూరి, గోరోజనం, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, తెల్ల గురువింజలు, ఎర్ర గురువింజలు, కొన్ని రకాల వనమూలికలు, విశేషమైన ద్రవ్యములని కలిపి అన్నీ ఒక మూటలా కట్టి ఒక ఉండలా కడతారు. గర్భాలయంలో శుక్రవారం అమ్మ ముందల పెట్టి ఒకరోజు నిద్రపుచ్చి తీసుకొస్తారు. దాన్ని శుద్ధి చేస్తారు దర్భల చేత, దానికి ఆయుష్ నింపుతారు. అది తీసుకెళ్ళి ఇంట్లో డబ్బులు పెట్టే కాడ పెడితే అమాంతంగా వాళ్ళ ఇంట్లో ధనం పెరుగుతుంది. ఈరోజు 1,00,000 రూపాయలు నువ్వు ఖర్చు పెట్టేది ఉన్నా లక్షకు లక్ష తోడైన తర్వాతనే లక్ష విడిపియాల్సి వస్తుంది తప్పిస్తే నిల్ లేవు అన్న పదం రాదు. అది కూడా తీసుకువెళ్ళి పెట్టుకోవచ్చు. ఇక మన పీఠంలో అష్టలక్ష్మి యంత్రాలు ఇస్తారు, కుబేర యంత్రాలు ఇస్తారు, శ్రీచక్ర యంత్రములు ఇస్తారు, కూర్మ యంత్రం ఇస్తారు, మత్స్య యంత్రం ఇస్తారు, వాస్తు యంత్రం ఇస్తారు. ఈ యంత్రాలన్నీ కూడా యంత్ర విజ్ఞాన నిర్మాణాన్ని అనుసరించి యంత్రం ఎలా శుద్ధి పొందుతుంది, ఎలా యాక్టివేట్ అవుతుందో ఆ తంతులనన్నిటినీ ఆ యంత్రాలలో నిక్షిప్తం చేసి అమ్మ పాదాల దగ్గర గర్భాలయంలో ఒక నిద్ర పుచ్చి తీసుకొచ్చి ఇక్కడ షాప్లో పెడతారు.
చెప్పొచ్చు, అమ్మా నాకు అప్పుల సమస్య అయిందంటే ఒక యంత్రం ఇస్తారు. మా ఇంట్లో ఏం బాగుండట్లేదు, ఇంట్లో గొడవలు ఎక్కువ అవుతున్నాయి, పిల్లలు మాటింటలేరు, కలిసి రావట్లేదు, ఎంత డబ్బు తెచ్చి నిలవట్లేదంటే కుబేర యంత్రం ఇస్తారు. నైరుతి మూలలో పూడ్చిపెట్టొచ్చు. ఆ నైరుతి మూలలో పెట్టేటప్పుడు దాని కింద ఏమేమి దినుసులేసి పెట్టాలో మొత్తం చెప్తారు. పుట్టమన్ను, ఆవు పెండ, ముత్యము, పగడము, ఎండిసూరు, 11 రూపాయి చిక్కలు, నవధాన్యాలు, పంచామృతాలు ఏమేమి వేసి పెట్టాలో మొత్తం వాళ్ళు ఫార్మాలిటీ చెప్తారు. ఈశాన్య మూలలో మత్స్య యంత్రం పెట్టమని చెప్తారు. మత్స్య యంత్రానికి 1,00,000 జపాలు అయ్యి ఇస్తారు, చేసి ఇస్తారు. కూర్మ యంత్రం ఇస్తారు. మీకు ఏం కావాలని ఇక్కడ ఇస్తారు, అవి కూడా తీసుకోవచ్చు. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి సౌలభ్యం మన పీఠంలో ఉన్నది. ఎవరు పీఠానికి వచ్చినా వీటిని పొందవచ్చు. శుభం తదాస్తు.